Hi friends, ఇది మా డబుల్ డోర్ గోద్రేజ్ ఫ్రిడ్జ్ అండి. ఇది కూలింగ్ అవ్వట్లేదండి, కానీ రన్నింగ్లో ఉంటుంది. గ్యాస్ కూడా ఉంది, కానీ కూలింగ్ అవ్వట్లేదండి. ఎందుకని నేను ఓపెన్ చేసి చూశాను. చూస్తే లోపల ఒక ఫ్యాన్ ఉంది. ఆ fan cool air circulation fan అండి. ఆ ఫ్యాన్ తిరగకపోవడం వల్ల లోపల ఐస్ కట్టేసి అది కోల్డ్ ఎయిర్లో బయటికి పంపించకపోవడం వల్ల ఇది కూల్ అవ్వట్లేదండి. కింద వెజిటేబుల్స్ కూడా ఏమాత్రం కూల్ అవ్వట్లేదు, ఐస్ కూడా కట్టట్లేదు. బయట చూస్తే దీని వెనకాల ఐస్ గడ్డ ఫామ్ అయి ఉంది. దీని డోర్కి, ఇప్పుడు నేను తీసిన డోర్కి ఒక ఫ్యాన్ ఉంటుందండి. అది టూ థర్టీ వోల్ట్స్ ఫ్యాన్ అది. అయితే అది మ్యాగ్నెటిక్ కాయ్ రోటర్తో ఉంటుందండి. కాబట్టి మేము ఏం చేసామంటే ఒక వన్ వీక్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి ఊరెళ్ళామండి. వచ్చేసరికి ఇది రన్ అవ్వట్లేదు, సౌండ్ కూడా తగ్గింది. కానీ ఇది లోపల ఉంటుందని నాకు తెలియదు. అసలు ఏమైందో, అది వర్క్ చేస్తుందో లేదో, ఐస్ గడ్డ కడుతుందో లేదో అని నేను ఓపెన్ చేస్తే ఈ ఫ్యాన్ ఉంది అక్కడ. ఈ ఫ్యాను ఇట్లా తుప్పట్టిపోయి చెమ్మకి అది పట్టేసిందండి, రోటర్ పట్టేసింది. ఆ రోటర్ పట్టేయటం వల్ల నేను ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ పెడదామని నేను ఓపెన్ చేశాను. చూసారా, కోర్ చుట్టూతా ఈ రోటర్ మొత్తం రస్ట్ పట్టేసి తుప్పుతో ఎలా ఉందో. ఇలా పట్టేయటం వల్ల అది లోడ్ తీసుకుంది, కానీ కాలిపోదండి. ఎందుకంటే ఇది లోపల వైండింగ్ ఉండదు, మినీ సర్క్యూట్ ఉంటుంది లోపల ఇన్బిల్ట్, అది మోల్డ్ చేసి ఉంటుంది కాబట్టి ఏమవ్వదు. ఇది మాత్రం మ్యాగ్నెటిక్ రోటర్ అండి. అది చూసారా, ఇది బ్లేడ్ అతుక్కుంటుంది. ఇది మ్యాగ్నెటిక్ రోటర్ అవటం వల్ల అది కొంచెం రస్ట్ పట్టడం వల్ల ఆగిపోయింది అది. దీన్ని నేను ఇప్పుడు క్లీన్ చేస్తాను, నీట్గా చేసేసి క్లీన్ చేస్తాను. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ సెట్ చేస్తాం. చుట్టూతా చూసారా ఎలా తుప్పట్టిపోయిందో, బ్లేడ్లు మొత్తం తుప్పట్టిపోయినాయి. పైసా ఖర్చు లేకుండా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అదే బయట అయితే వేరే ఛార్జ్ అడుగుతారు. ఇది మాత్రం చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు నేను క్లీన్ చేసాను ఆల్రెడీ, మళ్ళీ ఫిట్ చేస్తున్నాను, అసెంబుల్ చేస్తున్నాను. అసెంబుల్ చేసినాక మళ్ళీ చెక్ చేస్తాను. ఇది డీప్ ఫ్రిడ్జ్లో టూ థర్టీ వోల్ట్స్ కనెక్టర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కనెక్టర్ నుంచి ఊడ తీసుకోవచ్చు. అప్పుడు మనకి ఈ ప్యానల్ బోర్డు మొత్తం వచ్చేస్తుంది. ఈ ప్యానల్ బోర్డు నుంచి ఈ ఫ్యాన్ ఊడదీస్తే ఇప్పుడు మనం క్లీన్ చేసి స్మూత్గా తిరుగుతుందో లేదో చెక్ చేస్తున్నాను. ఇది వాషర్ ఫ్రెండ్స్, బ్లేడ్ వెనక్కి పోకుండా ఉండటానికి వాషర్, ఓన్లీ అడ్డు మాత్రమే, గ్యాప్ కోసం. ఈ గ్యాప్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఫ్యాన్ ఫిట్ చేస్తాను. ఫ్యాన్ కూడా స్క్రూ ఉండదు ఫ్రెండ్స్, ఓన్లీ పై పైన టైట్ చేయటమే.
ఫ్రెండ్స్, మన ఛానల్కి నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ కూడా కొట్టండి. ఈ వీడియోకైనా మీకు నచ్చినట్లయితే కామెంట్లో తెలియజేయండి. మీది ఏ ఫ్రిడ్జ్ ఎలా ఉంటుందో తెలియజేయండి. మీకు కూడా ఇలాగంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే రెక్టిఫై చేసుకోవచ్చు. పవర్ బంద్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదేమీ షాక్ కొట్టదు, ఏమవుదు, స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫ్యాన్ ఫిట్ చేస్తున్నాను. ఫ్యాన్ ఇట్లా ప్రెస్ చేయడమే అంతే. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో కనెక్ట్ చేస్తాను. కనెక్ట్ చేసి ఫ్రిడ్జ్ ఆన్ చేస్తే ఇది స్మూత్గా తిరిగితే వర్క్ చేస్తున్నాడు ప్రాపర్గా. చూద్దాం. ఎస్ ఫ్రెండ్స్, సక్సెస్ అయింది, బాగానే పనిచేస్తుంది. ఈ ఫ్యాన్ పనిచేయటం వల్ల ఇప్పుడు కూలింగ్ వస్తుంది లోపల నుంచి. ఐస్లోంచి కూలింగ్ రావటం వల్ల ఫ్రిడ్జ్ అంతా కూల్ అయిపోతుంది. ఇది డీప్ ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్, టాప్ డోర్ది. ఇప్పుడు నేను ఇందులో ఫిట్ చేసేస్తున్నాను. ఇది panel panel friends, panel door. ఈ ప్యానల్ డోర్లో ఇలా ఉంటుంది. ఫ్రీజర్ మ్యాక్సిమం, ఫ్రిడ్జ్ మ్యాక్సిమం అని ఉంటుంది. ఫ్రీజర్ అంటే గడ్డకట్టే అంత, అంటే ఫ్రీజర్ మనం బంద్ చేసుకోవాలి కింద కూరగాయలకి వెళ్ళకుండా. అప్పుడు ఇక్కడ గడ్డ కట్టేస్తుంది. ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, అదే డోరు ఓపెన్ క్లోజు. ఇది వెజిటేబుల్కి వెళ్ళే మార్గం ఫ్రెండ్స్. కూలింగ్ ఎయిర్ వెజిటేబుల్కి వెళ్తుంది. ఈ ఫ్యాన్ తిరగటం వల్ల వెళ్తుంది. అది ఫ్యాన్ గాలి అక్కడ వెళ్ళటం వల్లే అది కూల్ అవుతాయి వెజిటేబుల్స్ కానీ ఎగ్స్ కానీ ఇంకేమైనా. కింద డోర్కి ఇక్కడ నుంచి సర్క్యులేట్ అవుతుంది ఎయిరు. అది ఎంత పెట్టుకోవాలనేది మనం ఓపెన్ క్లోజ్. ఇక్కడ నాబ్ ఉంది కదా, ఈ నాబే. నేను అంతకుముందు ఇది ఇటు ఓపెన్ క్లోజ్ డోర్ అనుకోలేదు, మ్యాక్సిమమ్ క్లోజ్ చేసుకోవడానికి ఏదో రిలే లాంటిది ఉందనుకున్నాను. ఓపెన్ చేసినాకే నాకు తెలిసింది. చూడండి, నేను అది ఫిట్ చేసాను. ఇప్పుడు కనెక్ట్ చేసేసి ఈ డోర్ కూడా క్లోజ్ చేస్తున్నాను. ఇది కూడా ఫిట్ చేసేస్తాను ఇప్పుడు. కింద స్పాంజ్ లాంటిది ఒక స్టిక్కర్ ఉంటుంది ఫ్రెండ్స్. పైన ఏమో రెండు స్క్రూస్ ఉండే, ఆ రెండు స్క్రూస్ టైట్ చేయటమే. టైట్ చేస్తూ వీడియో తీయాలంటే కష్టంగా ఉంది ఫ్రెండ్స్, అందుకే మీకు ఇలా రెండు స్క్రూస్ ఉంటాయి అని చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఫిట్ చేస్తున్నాను ఫోన్ పక్కన పెట్టి. క్లియర్గా ఫిట్ అయిపోయినాక మీకు మళ్ళీ చూపిస్తాను.
ఫిట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం ఓపెన్ అయింది, ఏం కాదు. మళ్ళీ స్టిక్కర్ పెట్టవచ్చు, స్పాంజ్ పెట్టేసి స్టిక్కర్ పెడితే ఎయిర్ బయటికి రాకుండా ఉంటుంది. ఈ విండో హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో నుంచి సర్క్యులేట్ అవుతుంది కోల్డ్ ఎయిర్ ఆ ఫ్యాన్ తిరగటం వల్ల. ఆ ఫ్యాన్ తిరగకపోతే మాత్రం ఏ మాత్రం కూలింగ్ బయటికి రాదు, ఐస్ గడ్డ కట్టేస్తుంది లోపలే వేస్ట్. ఇక్కడికి వస్తుంది ఫ్రెండ్స్, అది ఇందులో నుంచి బయటకు వస్తుంది. Thanks for watching friends.